చిత్తూరు జిల్లా పాలసముద్రం మండలం బలిజికండి గ్రామంలో గత మూడు రోజులుగా బలిజకండిగా యూత్ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీ నిర్వహించారు. సుమారు పది జట్లు ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ పోటీలో మొదటి విజేతగా రాణిపేట గ్రామానికి చెందిన యూత్ గెలిచారు. పోటీలో పాల్గొన్న మొదటి జట్టుకు పదిహేను వేలు, రెండో జట్టుకు పదివేలు, మూడో జట్టుకు ఏడు వేలు, నాలుగవ జట్టుకు ఐదు వేలు బహుమతిగా ప్రకటించారు. మొదటి బహుమతి తులసిరామ్ యాదవ్, రెండవ బహుమతి బుజ్జినాయుడు, మూడో బహుమతి అన్బు అలగన్, నాలుగో బహుమతి మాకయ్య దాతలుగా ముందుకొచ్చి ఇచ్చారు. మొదటి బహుమతి రాణిపేట వారికి, రెండవది కాటుకండిగా, మూడవది బలజకండిగా, నాలుగో బహుమతి కావేరి పాకం. వీరందరికీ మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి చేతుల మీదుగా బహుమతి కప్పులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలోని వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు డిప్యూటీ సీఎం నారాయణస్వామితో కలిసి పాల్గొన్నారు.
Last two minutes more. கடைசி இரண்டு நிமிடங்கள் மட்டுமே உள்ளது. புள்ளிகள் கவனத்துக்கு காட்டுக்கண்டிகை பதினாலு, பல்ஜிகண்டிகை காட்டுக்கண்டிகை பதினாறு, பல்ஜிகண்டிகை பதினொன்று.
ఇది నాకు తల్లి గ్రామం మాదిరిగా ఈ మండలం. ఈరోజు ఇక్కడికి రావటం మీ నన్ను వీళ్ళు ఆహ్వానించిన దానికి వీళ్ళకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఓడిన వాళ్ళకి గెలిచిన వాళ్ళకి వ్యత్యాసం ఏముండదు. ఓడినా నెక్స్ట్ మళ్ళీ గెలుస్తాము. ఒకరిపైన ఒకరు ప్రేమతో, అఫెక్షన్తో అందరూ కలిసిమెలిసి ఇక్కడ ఈ టోర్నమెంట్ జరిపినారు. ఈ టోర్నమెంట్ దాత అయినటువంటి పద్మనాభం, మీరే నా ఒకరేనా? నలుగురు పేర్లు పద్మనాభం, అన్బు, తులసి, మాకయ్య, మాకయ్య రాలేదా, బుజ్జి. ముందు వీళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మార్నింగ్ చెప్పారు నాకు రమ్మని.
అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ, డిఫీటు సక్సెస్ అనేది లేకుండా అందరూ కూడా కో బ్రదర్స్ మాదిరిగా కలిసిమెలిసి ఉండాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, మీరందరూ కూడా నేషనల్ నేషనల్ సంబంధించినటువంటి టీంకి సెలెక్ట్ కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా దేవుణ్ణి ఆశీర్వదిస్తూ, మీకు ఇంకా అందరూ బాగా నైపుణ్యంగా ఆడారు. మీకు అందరికి కూడా దీనికైనా కూడా ఈ నైపుణ్యంతో కలిసి బాగా చదవండి. చదువు అనేది పడుపు రొంబ రొంబ ముఖ్యం. కారణం ఏమంటే పేదరికాన్ని పోగొట్టాలంటే కేవలం ఎడ్యుకేషనే. విద్య లేకపోతే పేదరికం పోదు. రకరకాలైన ప్రభుత్వాలు వచ్చి కులాలను విడదీస్తున్నంత మాత్రాన, మతాలను రెచ్చగొట్టినంత మాత్రాన ఏ కుటుంబం కూడా బాగుపడదు. కేవలం విద్య.
இங்கே థర్డ్ ప్రైజ్ జెడ్పీటీసీ అన్బు గారు వెలగబడదు.